అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ చూస్తూ, లైక్ చేస్తూ, సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచి మంచిగా కామెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా ఒక లైక్ ఇచ్చి స్వీట్ కమెంట్ అయితే చేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న మంగళవారం రోజు వీడియో అనమాట. నిన్నే అప్లోడ్ చేయాలి కానీ కొంచెం లేట్ అయింది, వాయిస్ ఇవ్వడం అది కుదరలేదు నాకు. లాంగ్ వీడియోస్ తీసేటప్పుడు ఈ రోజు తీస్తే మర్నాడు అప్లోడ్ చేసేద్దాము అనుకుంటున్నాను కానీ కుదరట్లేదనమాట. నాకు వాయిస్ ఇచ్చుకోవడం అది లేట్ అయిపోతుందండి. ఇంకా ఆ రోజైతే మంగళవారం కదా, ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకున్నాం కదండి. గ్రహణం అయిన తర్వాత సోమవారం ఇల్లంతా శుభ్రం చేసుకున్నాం కదా, కానీ దేవుడికి అయితే పూజ చేసుకోలేదు. ఇంకా మంగళవారం అయితే పటాలకి అన్నిటికీ బొట్టు పెట్టి ఇంకా శుభ్రం చేసుకుని అప్పుడు పూజ చేసుకున్నాను అనమాట. మంగళవారం శుభ్రం చేసుకోకూడదు కదా అనుకుంటారు, ముందు రోజే శుభ్రం చేసేసుకున్నాము. కాకపోతే పటాలకి అవి బొట్లు పెట్టలేదనమాట. మా హస్బెండ్కి రాదు కదా. ఇంక నేను మంగళవారం తలస్నానం అది చేసి అప్పుడు దేవుడి పటాలకి అవి బొట్లు పెట్టి నీట్గా శుభ్రం చేసుకుని అప్పుడు పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఉదయం లేచిన వెంటనే ఇల్లంతా క్లీన్ చేసుకుని ఫస్ట్ దేవుడి దగ్గర పటాలన్నీ శుభ్రం చేసుకుని అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. సర్ది పెట్టుకున్న తర్వాత లక్కోడికైతే లంచ్ స్టార్ట్ చేశాను అనమాట వండడం. ఫస్ట్ అన్నం అయితే కుక్కర్లో పెట్టేసుకున్నానండి. ఇంకా అదే కుక్కర్లో పప్పు ఇంకా సాంబార్ పెడదాం కదా అని చెప్పి సాంబార్లోకి కావాల్సిన కూరగాయలన్నీ కోసి పెట్టేసుకున్నాను. పప్పు, కూరగాయలు, అన్నం మూడు ఒకసారి ఉడికిపోతాయి, ఒక పని అయిపోతుంది. ఇంకా అవి ఉడికిన తర్వాత తీసి పులుసు వేసేసి తాలింపు పెట్టేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. సాంబార్ అయితే నేను ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటానండి, కొంచెం ఈజీగా చేసుకుంటాను అనమాట. ఉదయం లంచ్ బాక్స్ హడావిడి హడావిడిగా కాకుండా కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఒక పక్క పప్పు, అన్నం, ఇంకా కూరగాయలు ఉడికిపోతాయి. ఇంకో పక్క వచ్చేసి దోశలు అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి రకాల మిల్లెట్స్తో చేసిన దోశ మిక్స్ పౌడర్ అండి. ఆ పౌడర్ని నేను నైటే ఫర్మెంట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం వాటర్ కలుపుకుని, అంటే దోశ పిండిలాగా కలిపేసుకొని మూత పెట్టేసి నైట్ అంతా ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసుకున్నాను. ఉదయానికి చూసారా పొంగుతూ దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. దీంట్లో నేను కొంచెం వరిపిండి కలుపుకున్నానండి. మీరు డైరెక్ట్గా అలా వేసుకుంటానన్నా వేసుకోవచ్చు. నాకు కొంచెం మరి మెత్త మెత్తగా వస్తాయి కదా అని చెప్పి కొంచెం క్రిస్పీగా వస్తాయని కొంచెం వరిపిండి అయితే కలుపుకున్నాను అనమాట. ఎక్కువ కాదు, ఒక చిన్న గ్లాస్ వరిపిండి అయితే కలుపుకున్నాను. దోశలు అయితే చాలా బాగా వచ్చాయి, పెనానికి అస్సలు అంటుకోలేదు, ఇంకా క్రిస్పీగా చాలా బాగున్నాయి అనమాట. మా లక్కోడికి అయితే బాగా నచ్చాయంట, సూపర్ అని చెప్తుంది. మా లక్కోడికి ఇడ్లీ అయినా, దోశ అయినా, అట్టైనా, రొట్టైనా ఏదైనా కంపల్సరీ చట్నీ ఉండాలి. మా వాడు అలా కాదండి, పాపం ఒక్కొక్కసారి చట్నీ లేకపోయినా అడ్జస్ట్ అయిపోతాడండి. ఇంట్లో ఊరగాయ ఉంటే అది వేసుకుని తినేస్తానులేమ్మా, పర్లేదులేమ్మా అని చెప్పేవాడు. మా లక్కోడు అస్సలు కాదు, కంపల్సరీ చట్నీ చేయాలన్నమాట.
లేకపోతే అస్సలు తిందండి. అందుకని మా లక్కోడు కోసమైనా కొంచెం పల్లీ చట్నీ అయితే చేస్తాను, లేకపోతే బయట నుంచి అన్నా తెప్పిస్తాను అనమాట. మాకు వంతెన మీద హోటల్స్ ఉంటాయి కదా, అక్కడ ఒక 10 రూపాయల చట్నీ కట్టమంటే కడతారు. మా లక్కోడు కోసం ప్రత్యేకంగా తెప్పిస్తాను. ఎప్పుడైనా హడావిడిగా ఉన్నప్పుడు, టైం లేనప్పుడు తెప్పిస్తానండి. మ్యాక్సిమం ఇంట్లోనే చేస్తూ ఉంటాను. ఇంకా మా లక్కోడికైతే టిఫిన్ వేసి పెట్టేశాను కదా, ఇంకో పక్క సాంబార్ అయితే ఉడికిపోయింది. పోపు వేసేసి చక్కగా చింతపండు పులుసు వేసేసి సాంబార్ అయితే మరగబెట్టేసుకుని మా లక్కోడిని అయితే స్కూల్కి పంపేశాను. ఇక్కడ చాలా క్లిప్ మిస్ అయిందనమాట. క్లిప్ ఏం కాదండి, వీడియోయే తీయలేదు. మా లక్కోడికి నాకు చిన్న ఫైటింగ్ అయింది అక్కడ. మా లక్కోడు వాళ్ళ డాడీని ఇసుక్కుంటుందనమాట, అంటే ఎదిరిస్తుంది. వాళ్ళ డాడీ ఏదైనా చెప్తుంటే ఆ మాటకి ఎదురు సమాధానం చెప్తుందనమాట. ఇంకా నాకైతే ఫుల్ కోపం వచ్చింది. ఇప్పటి నుంచి మనం పిల్లల్ని కంట్రోల్ చేయలేదు అంటే ఒక ఏజ్ వచ్చేటప్పటికి వాళ్ళు అసలు కంట్రోల్ అవ్వరు. వాళ్ళని అంటే ఇప్పుడు చిన్నపిల్ల కదా అని కొంచెం నవ్వుతూ వాళ్ళని ఎంకరేజ్ చేసామనుకోండి, అదే పెద్ద అయ్యాక మనకి ప్రాబ్లం అయిపోతుంది అనమాట. మొక్కై వంగంది మానై వంగదు అంటారు కదా. అలాగే ఇప్పుడు మనం పెద్దవాళ్ళని గౌరవించాలి అని చెప్పలేదనుకోండి, కొంచెం నార్మల్గా చిన్నపిల్లలు కదా ఏం పర్లేదు అనుకుని వదిలేసామనుకోండి, పెద్దయ్యాక మనం బాధపడాల్సి వస్తుందన్నమాట. కొంచెం భయం చెప్పాలి పిల్లలకి, చిన్నపిల్ల అయినా తప్పలేదు. కొంచెం గదివానమాట, అంటే గట్టిగానే తిట్టాను అనుకోండి, కొట్టలేదు కానీ తిట్టాను గట్టిగా. అందుకని చెప్పి ఏడుపు ఏడుపు పెట్టేసింది. టిఫిన్ తినడం అయిందంతే, నీలా మా ఇద్దరి మధ్య ఫైటింగ్ అయితే అయిపోయింది. కొంచెం సేపు నా మీద ఫైటింగ్ ఆడింది. నాకు ఇంకా కోపం వచ్చి నేను మాట్లాడలేదనమాట. వెళ్ళేటప్పుడు కూడా కనీసం దగ్గరికి వెళ్ళలేదు, అలా దూరం నుంచి చూసి బాయ్ చెప్పానంతే. కనీసం నా వంక కూడా చూసి బాయ్ చెప్పలేదు. కోపం కోపంగా వెళ్ళిందనమాట స్కూల్కి, ఏం చేస్తుందో ఈవినింగ్ వచ్చాక అని చెప్పి నవ్వుకుంటూ అయితే లోపలికి వచ్చేసాము. మళ్ళీ అక్కడ వెళ్ళిన తర్వాత ఇంక లోపలికి వచ్చి ఒక్క 10 నిమిషాలు 15 నిమిషాలు నేను అలా కూర్చొని అనవసరంగా ఏడిపించానే, చెప్పవలసింది కనీసం వెళ్ళే ముందైనా దగ్గరికి తీసుకోవాల్సింది అని చెప్పి అనుకున్నాను. కానీ అలా చేస్తే మళ్ళీ భయం పోతుందేమో అని చెప్పి నేను కొంచెం హార్డ్గానే బిహేవ్ చేశాను ఆ రోజు. అది నాకు రోజంతా కూడా మా లక్కుడు మళ్ళీ స్కూల్ నుంచి వచ్చేంత వరకు కూడా నాకు అలాగే ఉండిపోయిందనమాట. అయ్యో వెళ్ళే ముందు దగ్గరికి తీసుకోవాల్సిందే, ఏడుపు ఆపిన తర్వాత పంపించాల్సిందే అని చెప్పి మైండ్లో అదే ఉండిపోయిందండి. అందులో మళ్ళీ ఇంకో డిస్కషన్ ఒకటే అనమాట. అది ఇంకా పర్సనల్ అండి, అది డిస్కస్ చేయవలసిన అవసరం కూడా లేదు, చాలా చెత్త డిస్కషన్ అది. ఇంకా దాన్ని ఆ టాపిక్ ఒకటి ఇంక ఇదొకటి నా మైండ్లో ఫుల్ ఇంకా డిస్టర్బ్ అయిపోయింది. పూజ అయితే చేసుకున్నాను కానీ అస్సలు ప్రశాంతంగా చేసుకోలేదు. పిల్లల్ని కొట్టినా ఏదైనా గట్టిగా తిట్టినా వాళ్ళు బాధపడడం ఎలా ఉన్నా కానీ మనకి బాధ మామూలుగా ఉండదు. ఆ రోజైతే నాకు నిజంగా మత్తిపోయినట్టు అయిపోయిందండి. నిజంగా ఏదో మీరు కొంచెం ఓవర్ చేస్తుంది అనుకున్నా కానీ సాయంత్రం మా లక్కోడు వచ్చేదాకా కూడా నాకు బుర్ర స్థిమితంలో లేదనమాట. వచ్చిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతుంది, ఎలా ఉంటుంది, ఎలా ఉంటుందని ఎక్కువ గట్టిగా ఎప్పుడు తిట్టింది లేదు. ఈసారి బాగా గట్టిగా తిట్టాను అనమాట. ఎందుకంటే పెద్దవాళ్ళని కానీ తల్లిదండ్రులను కానీ గౌరవించడం నేర్పకపోతే ఫ్యూచర్లో వాళ్ళు ఇబ్బంది పడతారు. నలుగురిలోని ఎలా మాట్లాడాలి తండ్రితో అన్నది కూడా తెలియదు అనమాట. అది తనకి ఇబ్బంది అవుతుంది, ఇంకా ఫ్యూచర్లో మేము కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని కొంచెం ఎలాగైనా గట్టిగా మాట్లాడినా కానీ భయం చెప్పాలి అని చెప్పి కొంచెం గట్టిగా చదివాను. అదే ఫీలింగ్తో సాయంత్రం వరకు నేను వీడియో ఏమీ షూట్ చేయలేదు. పడుకొని కూర్చొని అలా టైంపాస్ చేశాను. సాయంత్రం టైం ఎప్పుడు అవుతుందా, ఆటో ఎప్పుడు వస్తుందా, మలక్కోడు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూనే ఉన్నానన్నమాట. నేను టిఫిన్ తినేటప్పటికే 12:30 అయిపోయిందండి టైము. ఇంకా కాఫీ పెట్టుకుని తాగేసి ఇంకా అలా కూర్చుని టైంపాస్ చేశాను. మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదన్నమాట నేను. చాలా లేట్గా 3:30కి ఎప్పుడు మా ఆయన తినమనగా తినమనగా అప్పుడు తిన్నానమాట. రోజైతే అస్సలు ఏ పని చేయలేదు. చాలా పనులు పెట్టుకున్నాను, చేసుకుందాం ఇలా చేసుకుందాం అలా చేసుకుందాం అని. మర్నాడు తద్ది కదా, ఉండ్రాళ్ళ తద్ది కదా, ఇలా చేద్దాం అలా చేద్దామని కొన్ని పనులు అయితే పెట్టుకున్నాను. ఇంకా అసలు ఏమి చేయబుద్ధి కాలేదు మళ్ళీ ఒక్కడు వచ్చే వరకు. ఇంక వచ్చిన తర్వాత ఏం చేస్తుందా అని చెప్పి ఫస్ట్ అయితే నేను సైలెంట్గా చూసాను అలాగా. ఇంకా వ్యాన్ వచ్చిన వెంటనే కూడా నేనే వెళ్ళాను దింపడానికి. ఎప్పుడు వాళ్ళ డాడీ వెళ్తారనమాట. ఇంకా అలా సైలెంట్గా చూస్తుంది కానీ నాతో మాట్లాడట్లేదు. వచ్చిన వెంటనే షూ ఇప్పేసుకుంది. ఎప్పుడు నేను ఇప్పమంటే కానీ ఇప్పేది కాదు. నాతో మాట్లాడకుండా షూ ఇప్పేసి సైలెంట్గా లోపలికి వచ్చి కూర్చుంది. నేను వెనకాల వెళ్ళి మాట్లాడవా అమ్మతో అన్నాను. ఇంకంతే, అప్పుడు పట్టుకుంది గట్టిగా పట్టేసుకుని, అమ్మ ఇంకెప్పుడు అననమ్మా, డాడీని ఎప్పుడు ఎదిరించనమ్మా అని చెప్పి ప్రామిస్లు చేసేసింది అనమాట. ఇంకా ఇద్దరం కొంతసేపు కూర్చుని ముద్దులు ఆడేసుకుని మాట్లాడుకుని అప్పుడు నా పని అయితే నేను స్టార్ట్ చేసుకున్నాను. ఈలోపు మా ఆయన వచ్చి తిన్న ఫైటింగ్ చేసుకున్నారు, ఇప్పుడేమో ముద్దులు ఆడేసుకుంటున్నారు, కలిసిపోయి రెట్టి ఇద్దరు అని చెప్పి అటకారం ఆడుతున్నారు. లక్కోడికైతే పాలు పట్టించేసి నేను టీ తాగేసి ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక ఈవినింగ్ పనులు అన్నీ అయిన తర్వాత మళ్ళీ కొడుకైతే హోంవర్క్స్ అయితే రాయిపించాను. హోంవర్క్స్ రాయిపించడం అది అయిపోయిన తర్వాత డైలీ నెంబర్స్, ఆల్ఫాబెట్స్ ఇవన్నీ కూడా ఒకసారి రాయిపిస్తూ ఉంటానండి. ఏ రోజు ఆ రోజు రాయిపిస్తానమాట. ఎందుకంటే మర్చిపోకుండా ఉంటుంది కదా అని చెప్పి. వచ్చేసి కదా అని వదిలేసామనుకోండి మర్చిపోతారు పిల్లలు. డైలీ అవి డైలీ రాయిస్తూ ఉంటే ఇంకా బాగా రాయడం కానీ ఇంకా గుర్తుపెట్టుకోవడం బాగా ఉంటుందన్నమాట. అందుకని డైలీ కూడా కంపల్సరీ ఒక బుక్లో రాయిపిస్తూ ఉంటాను. దీని నుంచి ఏ పనులు చేయలేదు కదా, వెన్నపూస ఆడదాము, ఇంకా గడపలకి అవి పసుపు పొట్లు పెట్టి ముగ్గులు పెట్టుకుందాము, ఇలా అన్నీ అనుకున్నాను. ఏ పని చేసుకోలేదు కదండి, అన్నీ ఎక్కడక్కడే ఉండిపోయాయి అనమాట. ఇంకా మా లక్కోడికైతే హోంవర్క్స్ రాయించేసాను కదా, రివిజన్ అయితే ఆయన చేయించమన్నాను. ఈ లోపు మా ఆయన కూడా వచ్చేసారనమాట లైన్ నుంచి. ఇంకా మీరు రివిజన్ చేయించండి, నేను వెళ్ళి వెన్నపూస ఆడేసుకుంటాను, ఉదయం అనగా బయటికి తీసి పెట్టాను, కూలింగ్ కూడా పోద్ది కదా అని చెప్పి ఇంకా వెన్నపూస అయితే ఆడేసుకున్నాను అనమాట. వెన్నపూస అయితే వచ్చేసిందండి. అప్పుడే ఇది నెల్లాళ్ళ వెన్నపూస అనమాట. డీప్లో పెట్టి అలాగే వదిలేసాను, చాలా రోజులు అయిపోయింది. నార్మల్గా అయితే 15 డేస్కి ఒకసారి నేను చేసేసుకుంటాను. ఈసారి కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే మధ్యలో మాకు పాలు వేయడం తగ్గిపోయింది, పాలు లేవని చెప్పి మానేశారు. బయట పాలు పెద్ద వెన్నపూస ఏం రాదు కదండి, ఇంకా తీయలేదనమాట. ఇంకా అలా నేను అశ్రద్ధ చేస్తాను. నార్మల్గా వెన్నపూస రోజు తీస్తూ ఉంటే ఎక్కువైపోతుంది కదా, ఎక్కువైతే ఇంకా చేసేసుకుంటాము. ఇంకా ఎక్కువ లేదని చెప్పి అలా వదిలేసాను. లోపు ఇంట్లో నెయ్యి కూడా అయిపోయింది. నెయ్యి లేదు కదా అని చెప్పి ఇంకా బయటికి తీసేసి వెన్నపూస చేసేద్దాము, నెయ్యి కాద్దాము అని చెప్పి ఇంకా వెన్నపూస బయటికి తీసి ఉదయం అనగా పెట్టాను, ఆడదాము ఆడదాము అని చెప్పి. అన్నీ అస్సలు చేయాలనిపించలేదు అనమాట ఉదయం నుంచి. ఇంకా సాయంత్రం మా లక్కోడు హోంవర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత నేనైతే వెన్నపూస చేసి చక్కగా 2-3 సార్లు కడిగేసుకున్నాను. వెన్నపూసలో వచ్చిన పెరుగైతే పారబోసేస్తానండి, మొక్కల్లో పోసేస్తాను అనమాట. మొక్కలకి బలమంట, నాకు తెలియదు, నేను ఒక ఛానల్లో చూశాను, అప్పటి నుంచి వేస్తున్నాను, లేకపోతే నార్మల్గా బయట వేసేసేదాన్ని. మీరు వెన్నపూస ఎలా చేసుకుంటారని ఒకసారి నేను వెన్నపూస చేసేటప్పుడు అడిగారనమాట. కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి. నేను అప్పటి నుంచి నాకు కుదరలేదు, వెన్నపూస చేసేటప్పుడే చెప్దాము అనుకున్నాను. నేనైతే పాల మీద మీగడ, పెరుగు మీద మీగడ రెండూ తీసుకుంటానండి, వీలుని బట్టి అనమాట. పాల మీద మీగడ ఒకసారి తీసుకుంటే పెరుగు మీద మీగడ తీసుకుంటాను ఒక్కొక్కసారి. మ్యాక్సిమం పెరుగు మీద మీగడే తీసుకుంటాను. పెరుగు తోడు పెట్టేస్తానమాట. మనం మీగడతో తోడు పెట్టుకుంటే పెరుగు బాగుంటుంది టేస్ట్గా, అందుకని చెప్పి నేను మీగడతోనే తోడు పెట్టుకుంటాను. పెరుగు మీద మీగడే తీసుకుంటాను అనమాట. ఇంకా మీగడ పెరుగు మీద మీగడ కూడా టేస్ట్ బాగుంటుంది, నెయ్యి కమ్మగా ఉంటుంది పాల మీద మీగడ కన్నా. అందుకని చెప్పి మ్యాక్సిమం ఎప్పుడైనా పాల మీద మీగడ తీస్తాను తప్పితే ఎక్కువ పెరుగు మీద మీగడే తీసుకుంటాను. ఇంకా ఆ మీగడని స్టోర్ చేసుకుని ఒక 15 డేస్, వారం 10 రోజులు స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు, పర్వాలేదు. ఈసారి నాకు కొంచెం ఎక్కువ రోజులు అయిపోయిందనమాట. ఒక వారం 15 రోజులు స్టోర్ చేసుకుని అప్పుడు మిక్సీ వేసేసుకుంటే మనకి వెన్నపూస అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. కొంతమంది చేతితో కూడా చిలుక్కుంటారు, అలా కన్నా మిక్సీలో వేసేసుకుంటాను. చేతితో చిలుక్కున్న ఈజీగానే వచ్చేస్తుంది. డీప్లో పెట్టుకుంటాం కాబట్టి మనకి కూలింగ్కి త్వరగా వెన్నపూస అయితే పడిపోతుంది అనమాట. నేనైతే మిక్సీలో వేసేసుకుంటాను, ఇంకా త్వరగా వస్తుంది కదా, చేతితో ఇలా చిలికే పని ఉండదు కదా అని చెప్పి మిక్సీ వేసేసుకుంటాను అనమాట. ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇంకా గరిటతో చేసుకుంటారు కొంతమంది. ఆ గరిటతో చేసుకునేది ఎందుకో నేను ఒకసారి చేశాను, కానీ తొరకలు తొరకల్లాగా వెన్నపూస ఎక్కువ బయటికి పోతుంది అనమాట. కానీ ఇలా మిక్సీలో ఆడుకున్న, ఇంకా చిలుక్కున్న, కవ్వంతో చిలుక్కుంటాం కదా, అలా కవ్వంతో చిలుక్కున్న వెన్నపూస బాగా వస్తుందన్నమాట. ఇంకా నేనైతే మిక్సీలోనే ఆడుకుంటానండి. మిక్సీలో ఆడుకుంటే వెన్నపూస బాగా ఎక్కువగా అవుతుందన్న ఫీలింగ్ నాకు ఉంటుంది. ఇంకా వెన్నపూస అయితే 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. 2-3 సార్లు కడుక్కుంటేనే వెన్నపూస స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటాం కదా, సరిగ్గా కడగలేదనుకోండి కొంచెం అదోలా స్మెల్ వస్తుంది. 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నాం అనుకోండి వెన్నపూసని స్మెల్ రాదనమాట. నెయ్యి కమ్మగా వాసన వస్తుంది. నెయ్యి కమ్మగా వాసన వస్తుంది, అప్పుడే తెలిసిపోతుంది మనకి నెయ్యి కాగింది అని చెప్పి. ఎర్రగా కాచుకుంటేనే నెయ్యి పూస పూసల్లాగా ఉంటుంది. తెల్లగా కాచుకుంటారు కొంతమంది, అది నెయ్యి స్మెల్ కమ్మటి స్మెల్ అంతగా రాదండి. ఇలా ఎర్రగా కాసుకున్నాం అనుకోండి నెయ్యి స్మెల్ చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ చెప్పింది ఎర్రగా కాగితే పూస పూసలా నెయ్యి కమ్మగా స్మెల్ వస్తుందని చెప్పి. నేను కూడా అలాగే చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా నెయ్యి అయితే ఒక పక్క కాగుతుంది, ఇంకో పక్కేమో దోశలు అయితే వేసేసాను. ఉదయం నేను దోశ బ్యాటర్ కలుపుకున్నానని చెప్పాను కదా నైట్.
ఇంకా సాయంత్రానికి కూడా టిఫిన్కి ఆ దోశల పిండి వేసేసాను, మిల్లెట్ దోశలు అనమాట. చట్నీ అయితే ఏం చేయలేదు, సాంబార్ ఉంది కదా, సాంబార్ నంచుకుని తినేయచ్చు అని చెప్పి. సాంబార్ అంటే మా లక్కోడుకు కూడా ఇష్టమే. ఇంకా మా ఆయనకి పెట్టేసి మా లక్కోడు నేను కూడా తినేసామన్నమాట కూర్చొని. తినేసిన తర్వాత సామాన్లు అయితే తోమేసుకొని గోరింటాకు పెట్టుకోవాలి. అప్పటికే టైం 9, 9:30 అయిందనమాట. నేను సామాన్లు తోమేటప్పటికే టైము. ఇంకా గోరింటాకు ఆడుకుని గోరింటాకు పెట్టుకుని అప్పుడు పడుకోవాలన్నమాట. మర్నాడు ఉండ్రాళ్ళ దద్ది కదండి, తద్దికి కంపల్సరీ గోరింటాకు పెట్టుకుంటాము. అందుకని అప్పటికప్పుడు తెప్పించానమాట. నాకు అస్సలు గుర్తులేదండి గోరింటాకు, ధ్యాసే లేదు నాకు. ముందు రోజు అనుకున్నాను రేపు గోరింటాకు తెప్పించుకుని పెట్టుకోవాలి అని. ఇంకా ఆ రోజు లక్కోడు గొడవలోనే అయిపోయింది నాకు రోజంతా, అస్సలు గుర్తులేదు. సాయంత్రం 5:30 ఆ టైంకి గుర్తొచ్చిందనమాట, ఏమండి గోరింటాకు పెట్టుకోవాలి రేపు పొద్దున ఉండ్రాలు తద్ది కదా అంటే అప్పటికప్పుడు వెళ్ళి కోసి తెచ్చారనమాట. ఇంకా ఈ లోపు నేను బయట పనులు లోపల పనులు, ఈ లక్కోడిని చదివించడం, టిఫిన్ వేయడం ఇవన్నీ అయిన తర్వాత ఇంకా మా లక్కోడిని పడుకోబెట్టేసి అప్పుడు గోరింటాకు శుభ్రం చేసుకుని మిక్సీ పట్టుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత పెట్టుకున్నాను అనమాట. అప్పటికి టైం 10:30 అవుతుందండి దగ్గర దగ్గరగా. మళ్ళీ ఉదయం తొందరగా లేవాలి, ఇంట్లో పనులన్నీ చేసుకుని వంట చేసుకుని పూజ చేసుకుని తినాలన్నమాట. తెల్లవారకుండానే భోజనం చేసేయాలి. కానీ గోరింటాకు పెట్టుకోకుండా పడుకోలేము, మనసు తృప్తిగా అనిపించదు కదా. ఇంకా నెయ్యి కూడా కాగిపోయింది చూసారా, ఎర్రగా కాగింది, పూస పూసల్లాగా చాలా బాగుంటుంది, చాలా కమ్మగా స్మెల్ వస్తుంది. ఇంకా గోరింటాకు అయితే ఆడేసుకున్నాను కదా, నేను కూడా ఫ్రెష్ అయిపోయి చక్కగా ఒక చేతికి అయితే పెట్టేసుకున్నాను. ఇంకొక చేతికి మా ఆయన్ని అయితే పెట్టమన్నాను. రెండు చేతులకి పెట్టుకుంటే పట్టే నిద్ర కూడా పట్టదు, రేపు పొద్దున పెట్టుకుందులే అని చెప్పి అన్నారు. ఇంక అందుకని చెప్పి నిజమేలే, రెండు చేతులకి పెట్టుకుంటే నిజంగా ఆ కొంచెం సేపు కూడా పడుకోలేము అని చెప్పి ఒక చేతి పెట్టుకుని ఇంకా కాళ్ళకి అరికాళ్ళకి పెట్టేసుకున్నాను అనమాట. అరికాళ్ళకి పెట్టుకుంటే ఐదవ తనము అంటారు, అందుకనే పెళ్ళైన ఆడవాళ్ళు కనీసం చిన్న చుక్కైనా పెట్టుకోవాలి అరికాళ్ళు అంటారు. నేనైతే ఇంకా మొత్తం కాలంతా పెట్టుకోవడానికి అవ్వదు, కానీ మన పెద్దవాళ్ళు అమ్మమ్మలు నానమ్మలు పెట్టుకుంటారు కదా, అలాగైతే పెట్టుకున్నాను అనమాట కాళ్ళకి. నాకు కూడా అలా పెట్టుకోవడం చాలా ఇష్టం. చిన్నప్పుడు నాయనమ్మ అలాగే పెట్టుకునేదనమాట. బొటకన వేలికి ఇంకా వెనకాల ఇటు సైడు అటు సైడు పెట్టుకుని అరికాళ్ళలో చిన్న చుక్క పాంకునేది. నేను కూడా సేమ్ అలాగే పెట్టుకున్నాను. మా ఆయనేమో వీడియో తీస్తూ నీ కూతురు చూసిందంటే పొద్దునకి గోల గోల చేస్తుంది, నాకు పెట్టకుండా నువ్వే పెట్టేసుకున్నావా అని చెప్పి. కొడుకి చాలా ఇష్టం గోరింటాకు అంటే, చాలాసేపు ఎదురు చూసింది పాపం ఆడి పెడతానేమో అని. ఇంకా నిద్రపోయిందనమాట. నాకు కూడా లేట్ అయిపోయింది, ఉదయం లేచిన తర్వాత పెట్టాలి. ఇంకా నేను పడుకునేటప్పటికి 11:30 అయింది. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.